Hi friends, welcome to Pavan dairy farm. ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ కోసం ఈ గేదె వచ్చేసి మనకి ఫస్ట్ లాక్టేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇరవై లీటర్ల మిల్క్ కెపాసిటీ. దీనికి ప్రైస్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు, ఇరవై లీటర్ల మిల్క్. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా మంచిగా అయితే చూడొచ్చు. దాని అడ్డర్ క్వాలిటీ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. గేదె కూడా రింగ్ కూడా చాలా చిన్న రింగు చూడండి. దాని అడ్డర్ క్వాలిటీ చాలా మంచి గేదె అండి ఇది. ఈ ఇరవై లీటర్లు లక్ష ముప్పై ఐదు ప్రైజ్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయొచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి అచ్చంపేట, గుంటూరు జిల్లా. ఇప్పుడు నేను ప్రజెంట్ దీన్ని సేల్ కోసం ఉంచాను. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉంది ఫ్రెండ్స్. ఫీమేల్ కాఫ్ తీసుకోవడం వల్ల మనకి ఏమంటారు, దొడ్డి కూడా కలిసి వచ్చిద్ది. ఎవరైనా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను.